అందరికీ నమస్కారం. సీఎంపై షాకింగ్ వ్యాఖ్యలు చేసిన కొడాలి నాని వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. దయచేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీ మాజీ మంత్రి కొడాలి నాని సీఎంపై సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. వివరాలు చూసుకున్నట్లయితే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం తనకేంటని ప్రశ్నించారు మాజీ మంత్రి కొడాలి నాని. పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రుల అపాయింట్మెంట్ తనకు అవసరం లేదని తెలిపారు. రేవంత్ రెడ్డి సీఎంగా గెలిచినప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్లో అభినందించారని గుర్తు చేశారు. ఫోన్ చేసి అభినందించాల్సిన పని ఏముందని ఆయన అన్నారు. కేసీఆర్కి తొంటి విరిగింది కాబట్టి సీఎం జగన్ పరామర్శించారని తెలిపారు. అయినా పక్క రాష్ట్రంలో ఎన్నికలకు తమకు సంబంధం లేదని కొడాలి నాని తెలిపారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో చేరినా షర్మిలకు మద్దతు ఇవ్వడంలో వింతేముందని ప్రశ్నించారు. అంతేకాకుండా రేవంత్ ఏపీకి వచ్చి పీసీసీ బాధ్యత తీసుకోవాలని చెప్పాలంటూ ఎద్దేవా చేశారు. చంద్రబాబును గెలిపించడం కోసం రేవంత్ ఏపీకి వస్తాడేమోనని కూడా ఆయన అయితే అన్నారు. ఇక చంద్రబాబు టికెట్లు అమ్ముకుంటున్నాడని కొడాలి నాని విమర్శించారు. కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసిన కేశినేని నానిని మోసం చేసి 150 కోట్లకు ఎంపీ సీటులు కేశినేని చిన్నికి అమ్మాడని మండిపడ్డారు. అంతేకాకుండా గుడివాడలో 100 కోట్లు ఇచ్చిన అతనికి సీటు ఇచ్చాడని ధ్వజమెత్తారు. రాజ్యసభ, ఎమ్మెల్సీ సీట్లు కూడా చంద్రబాబు అమ్ముకుంటున్నాడని విమర్శించారు.